Siddipet జిల్లాలో గత నాలుగు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. చందాపూర్ వద్ద మత్తడిపై నుంచి నీరు దిగువకు ప్రవహిస్తుంది. కూడవెల్లి వాగు ప్రవహించడంతో రైతులకు ఎంతో మేలు జరుగుతుందని హర్షం వ్యక్తం చేశారు. వర్షాల నేపథ్యంలో వాగులో చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. అలాగే వాగుకు సమీపంలో వ్యవసాయం సాగు చేసుకునే రైతులు కూడా వాగు వద్దకు వెళ్లకూడదని వెల్లడించారు.
గత రెండు నెలల నుండి రైతులు ఎంతో ఎదురు చూస్తున్న వర్షాలు పడకపోవడం చాలా బాధాకరం. గత మూడు రోజుల నుండి కురుస్తున్న వర్షానికి కూడవెల్లి వాగు ప్రవహిస్తుంది. కూడవెల్లి వాగు పక్కన ఇరువైపులు ఉండే రైతులు కొంచెం అప్రమత్తంగా ఉండి మోటార్లు, షాటర్లు మరియు కరెంటు వైర్లతో చాలా జాగ్రత్తగా ఉండి ఉండగలరని మనవి. ఇప్పుడిప్పుడే నాట్లకు వస్తున్నాయి కాబట్టి రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడిప్పుడే నాట్లకు వస్తున్నాయి కాబట్టి రైతులు కూడా ఈ రోజు నుండే దున్నకాలు అనేది మొదలుపెట్టిర్రు. చాలా సంతోషకరం. కూడవెల్లి వాగు ప్రవహించడం అనేది చాలా సంతోషకరం. కానీ రైతులు మాత్రం కరెంటు పోల్లు ఉంటే చాలా జాగ్రత్త. వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి ఆ ఇరువైపులా పశువులను కట్టేయకుండా కొంచెం జాగ్రత్తగా.